దీనికి సంబంధించిన బైట్స్ ఉన్నాయి సార్,
ఒకసారి బయట ప్లే చేయండి.
पूरा विश्व 21 जून को एक साथ योग कर रहा है। योग सभी का है और सभी के लिए है। Yoga is for everyone, beyond boundaries, beyond background, beyond age और एबिलिटी। विशाखापट्टनम में है। ये शहर प्रकृति और प्रगति दोनों की संगम स्थली है। सर्वे भवन्तु सुखिनः।
యోగాంధ్ర కార్యక్రమం ట్రెండ్ సెట్టర్ గా నిలిచింది. నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన ఈ ఉద్యమాన్ని మనమందరం ఆచరించి జీవన విధానంగా మార్చుకుని అందరిలో చైతన్యం తీసుకొస్తూ తెలుగు జాతి ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా పిలుపునిస్తున్నా.
భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం. యోగా సాధకులు ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలువెత్తు ఉదాహరణ.
సుమారుగా 5 లక్షల మంది పాల్గొనాలి అని ప్రాక్టీస్ చేసినప్పుడు ట్రాఫిక్లో ఇబ్బంది ఉన్నా కూడా ప్రజలు ఎక్కడ ఫీల్ అవ్వకుండా ఎస్ గౌరవ ప్రధానమంత్రి గారు వస్తున్నారు, ఇది ఒక కానుకగా ఇద్దామని ఒక సంకల్పంతో చేశారు. నిజంగానే ఉత్తరాంధ్ర ప్రజలకి, ప్రత్యేకంగా విశాఖపట్నం ప్రజలకి హ్యాట్స్ ఆఫ్. అంతేకాకుండా మీరు అన్నట్టు నిన్న ఒక రికార్డు వచ్చింది. మా గిరిజన పిల్లలు బాగా అద్భుతంగా ఆ సూర్య నమస్కారాలు చేస్తాం జరిగింది. ఒక రికార్డు వాళ్ళందరూ కలిసికట్టుగా సాధించారు. అదే మేము అందరం అనుకున్నాం, ఎంత ముద్దుగా ఎంత డిసిప్లిన్గా చేశారు ఈ పిల్లని. ఈరోజు ఆ సర్టిఫికేట్ మాకు వచ్చింది. ఈరోజు మేము అనుకుంటాం సుమారుగా 3 లక్షల మంది రికార్డ్ సాధించాం అని అనుకుంటున్నాం. ఎగ్జాక్ట్ నెంబర్ సాయంత్రం కానీ తెలిసింది, కానీ రికార్డ్ సాధించాం.
అదే తనకి విశాఖ జిల్లా వాసులు ఏమంటున్నారండి? మీరు గ్రౌండ్లో ఉన్నారు కాబట్టి విశాఖపట్నంలో.
జనరల్గా వాళ్ళు సౌమ్యులు, ఆలోచన పరులు. అక్కడ చేయటం ఆ కార్యక్రమాన్ని జనరల్గా బీచ్ అండి, ఆంధ్రప్రదేశ్కి వరము సముద్రం.
యా
ఆ విశాఖ బీచ్ ఒడ్డున అలా నడుచుకుంటా వెళుతూ ఉంటే మనం కొత్త ప్రపంచాన్ని చూసినట్టుగా మనల్ని మనం మరిమరిచిపోయి అబ్బా ఇక్కడ ఉంటే బాగుంటుంది, ఈ సముద్రం ఒడ్డున ఇలా జీవించవచ్చు అనేటువంటిది ఉంటుంది.
యా ప్రశాంతత.
ఎన్ని టెన్షన్స్ ఉన్నా రిలాక్స్ అవుతాయి.
యా
అలాంటిది ఆ విశాఖ బీచ్ ఒడ్డున లాస్ట్ వరకు సరే అట్లా ఏదైనా కానీ ఒకటి కాదు రెండు కాదు అంటే వాళ్ళు పబ్లిక్ చాలా స్వచ్ఛందంగా చాలామంది వచ్చారు. చాలామంది అంటే ఇక్కడ ప్రోగ్రాం 11 గంటలకు మధ్యాహ్నం 2 గంటలకు అయితే మీరు 3 లక్షలు కాదు 5 లక్షలైనా తీసుకొస్తారు.
యా
కానీ ఉదయం 5 గంటలకి క్యూ లైన్లో 3 లక్షల మంది ఉండాలి.
యా
ఉదయం 5 గంటల క్యూ లైన్లో 3 లక్షల మందికి పైగా ఉండాలి అని అంటే వాళ్ళు ఎన్నింటికి లెగవాలి, ఎన్నింటికి రావాలి?
ఓకే, ఎన్నింటికి లెగాలి?
శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి లేదా పవర్ ప్రాంతాల నుంచి రావాలంటే రేత్రి 2 గంటలకు బయలుదేరినటువంటి వాళ్ళు బస్సులు పెట్టారు గవర్నమెంట్.
యా, అవును అవును,
3 గంటలకు బయలుదేరినటువంటి వాళ్ళు, విశాఖవాసులు అయితే 3 గంటలకు బయలుదేరి లేచి రెడీ అయిపోయి వాళ్ళు చక్కగా మ్యాట్లు తీసుకొని లేదా వాళ్ళు వచ్చేసి వాళ్ళ లైన్లో వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్నారు.
వచ్చేసి
అయితే ఇక్కడ మానిటరింగ్ చేయటం విషయంలో అంటే బాబు గారు వెళ్ళొచ్చిన తర్వాత లోకేష్ గారు వెళ్ళి మొత్తం దానికి ఒక కమాండ్ కంట్రోల్ సిస్టమ్, దాన్ని అంతా ఒక ఏర్పాట్లు ప్లానింగ్ చేశారు.
మెయిన్.
చేసిన తర్వాత ఆ విషయంలో ఎవరైతే మంత్రి నారాయణ గారు, అట్లాగే బిహైండ్ స్క్రీను కిలారు రాజేష్ గారు, ఆయన బిహైండ్ స్క్రీను మొత్తం ప్లాన్లో కూడా ఉన్నారు.
ఓకే, మానిటరింగ్. యా,
అట్లాగే అనగాని సత్యప్రసాద్ గారు, అనిత గారు, ఇట్లా బాలవీరాంజనేయ స్వామి గారు, ప్రతి ఒక్కరూ ఎవరో చాలామంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు 100 మంది అక్కడికి వచ్చేసి ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ఎమ్మెల్యేతో పాటు అక్కడ వాళ్ళు ఒక నలుగురు ఇన్ఛార్జీలుగా, మండలానికి ఒక ఇన్ఛార్జి, కాన్స్టిట్యున్సీకి ఒక ఇన్ఛార్జి, అలాగా జిల్లా ఒక ఇన్ఛార్జిని పెట్టి వాళ్ళు ఫాలోఅప్ చేయటం, అంటే వాళ్ళకి కావాల్సినటువంటి వాటర్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయటం, ట్రావెల్ బస్సులు ఏర్పాటు చేయటం, ఇతర ఏర్పాట్లు అన్నీ కూడా చేయటం అనేది అదొక ప్లాన్ అండి.
మొత్తం అందరూ అక్కడే ఉన్నారు కదండి, మినిస్టర్స్, ఎమ్మెల్యేస్. మానిటరింగ్ చేయడం, ఫాలోఅప్ చేయడం, హెల్త్ యా,
అది అందరికీ ఊరకేదో చెప్తే మాటలతో చెప్తారు, లేచి రమ్మనంటే రోజు 2 గంటలకు మనలో ఎవరన్నా తెల్లవారుజామున 2 గంటలకు లేచి రాని మీటింగ్ ఉందంటే వస్తారు ఎవరన్నా, కానీ అక్కడ వచ్చారు.
ఫాలోఅప్ చేయడం. యా
అది బయట అదే 3 లక్షల మంది బదులు 30 లక్షల మందితో ఉదయం పూట మీటింగ్ పెట్టవచ్చు.
యా,
11 గంటలకు మీటింగ్ అయితే 30 లక్షల మందితో పెట్టవచ్చు.
అందరూ. యా,
3 లక్షలు ఈక్వల్ టు 30 లక్షలు. సరే, అదొక
మనది మహా గ్రూప్ ఎటువంటి పాత్ర పోషించింది సార్ ఈ 4 రోజులు మనం అక్కడే ఉన్నాం?
అంటే ఇప్పుడు మంచి కార్యక్రమం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి, ప్రజల ఆరోగ్యం అవేర్నెస్ కోసం చేస్తున్నాయి.
Yeah,
అది చేయటం ద్వారా ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతంగా మానసిక ప్రశాంతతగా ఉండేటువంటి అవకాశం ఉంది. రాష్ట్రానికి Guinness Book of World Records రాబోతున్నాయి, దాన్ని చూసి పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, పారిశ్రామిక అభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒక మంచి ప్రోగ్రాం జరగటం ద్వారా ప్రజల్లో ఒక మంచి ఒక సానుకూలత ఉంటుంది.
awareness. Yes,
మంచి జరిగేటప్పుడు మనం కూడా మంచికి వెళ్ళి భాగస్వామ్యం అవటం, అందుకోసం మనం కూడా ప్రోగ్రామ్స్ చేయటం, మనం కూడా వాటన్నిటిని చేయటం, వాటి ద్వారా మనం కొంత ప్రోగ్రామ్స్ని చేయటం, ఇట్లా మన వంతు బాధ్యతగా మనం కొన్ని చేయటం జరిగింది.
yeah,
సరే, దానికి మనకు కూడా పబ్లిక్ నుంచి మంచి అభినందనలు వచ్చాయి. అది ప్రతి ఒక్కరు చేయాలి, మన ఒక్కరం కాదు. అది ఏంటి దానివల్ల మనకి ప్రతి ఒక్కరూ చేయటం మంచిది, అందరూ భాగస్వామ్యం అవటం మంచిది, అందరూ రాష్ట్రానికి చెందినటువంటి నేతలందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలి.
yes sir, అందరిది బాధ్యత. యా, సమాజం. Yes yes, yeah
media భాగస్వామ్యం తప్పే ఉందండి, మంచిది. చెడు చేస్తుంటే చెడు అని చెప్తున్నాం కదా, తిడుతున్నాం కదా, మంచి చేసేటప్పుడు మంచి అని చెప్పడంలో తప్పు అయితే లేదు కదా.
yeah yeah
అది ఆ చిన్న స్పృహని మనం మిస్ కాకూడదు.
yeah, మన బాధ్యత.
అంటే కాలం మారుతూ ఉంది, మన ఆలోచనల విధానం కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో వెళ్తే ప్రజలు స్వీకరిస్తారు.
Yeah
లేకపోతే మేము అవతలను తిట్టడానికే ఉన్నామనంటే అది ఎలిజిబిలిటీ కాదు కదా. అందుకని మన టీం అందరూ బాగా పనిచేశారు. మురళి కానీ, అనిల్ కానీ, అందరూ, ఉదయ్ కానీ, విజయవాడ నుంచి టీం వచ్చారు, Hyderabad నుంచి వచ్చారు,
yeah,
అందరూ ఒకరు కాదు, మొత్తం టీం అందరూ కూడా చాలా చక్కగా ప్లాన్ చేసి చేయటం జరిగింది.
యా.